రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందే కాదు, ఎన్నికలు అయిపోయిన తర్వాత, గెలిచేసిన తర్వాత కూడా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఎవరు అంటే పవన్ కళ్యాణ్ గారే. ఆయన ఆలోచనలు రాజకీయంగా ఆయన పార్టీని బలోపేతం చేసుకునే విషయంలో కానీ, ఆయన రాజకీయంగా ఎదిగే విషయంలో కానీ ఆయనకంటూ కొన్ని ప్రణాళికలు, కొన్ని ప్లాన్స్, కొన్ని వ్యూహాలతో ముందుకు వెళ్తున్నారు. తెలుగుదేశం పార్టీ ఒక పక్క మేము గేట్లు మూసేసాం, ఎవరిని రానివ్వం, తీసుకోమని చెప్తా ఉంటే, జనసేన మాత్రం మేమెందుకు ముయ్యాలి, మా గేట్లు తెరిచే ఉన్నాయి, వైసీపీ నుంచి ఎవరైనా వచ్చేవాళ్ళు ఉంటే రావచ్చు అన్నట్టుగా ఆయన ఒక వ్యూహంతో ముందుకెళ్తున్నారు. అలాగే వస్తున్నారు, జనసేన వైపు చేరుతున్నారు కూడా. బాలినేని లాంటి వాళ్ళు చేరికను చేరినా, సామినేని ఉదయభాను చేరినా, ఇంకా చాలామంది క్యూలో ఉన్నారు. అసలు ఏంటి పవన్ కళ్యాణ్ వ్యూహం? రాజకీయంగా ఇండివిజువల్గా బలోపేతం చేసుకునే దిశగా ఎప్పటి నుంచి వ్యూహాలు రచిస్తున్నారా? జనసేన అందుకు సిద్ధపడుతుందా? నాయకులు కూడా అటువైపు టర్న్ అవుతున్నారా? ఇంకా ముందు ముందు అవుతారా? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. పార్టీ డెవలప్మెంట్ విషయంలో గతంలో మనం ఎన్నికలకు ముందు చాలాసార్లు అనుకున్నాం, కనీసం ఆయన అది ఏంటది కార్యకర్తల స్థాయిలో ఈ వేయరు, కమిటీలు అవి వేయరు, బూత్ లెవెల్ కమిటీలు లేవు, పార్టీని ఆయన పట్టించుకోవట్లేదు. కానీ ఇప్పుడు చూస్తూ ఉంటే ఒకవేళ టీడీపీ క్లోజ్ చేస్తే గేట్లు ఈయన మాత్రం ఓపెన్ చేసి పెట్టడం, ఎవరైనా వస్తుంటే చేర్చుకోవడం, తీసుకోవడం, జనాలు కూడా ఇంట్రెస్ట్ చూపించడం, ఒక పెద్ద ప్లానింగ్ ఏమైనా ఉందా పవన్ కళ్యాణ్ గారి దగ్గర పార్టీ పరంగా?
కలిసి వచ్చే కాలం వస్తే నడిచొచ్చే కొడుకు పుడతారని, ఇప్పుడు అట్లాగా ఆయన కలిసి వచ్చే కాలం వచ్చి నడిచొచ్చే కొడుకులు వస్తున్నారు అంతే తప్పించి ఇందులో ఏ ప్రయత్నము చేయట్లేదు, ప్లానింగ్ ఏం లేదు.
నాయకులు నడిచి వచ్చేస్తున్నారా? ప్లానింగ్ ఏం లేదు, ఒక పక్కా ప్రణాళిక ఏం లేదు.
ఇప్పుడు ఏమన్నా వేసారా కమిటీలు?
ఆ కమిటీలు వేయలేదులేండి, సీ సీనియర్లను ఆకట్టుకోవడంలో, ఆకర్షించడంలో.
మరి వాళ్ళకి గత్యంతరం లేక వస్తున్నారు, ఈయనకు కూడా వాళ్ళకి గత్యంతరం లేక వస్తున్నారు కాబట్టి అని ఇదివరకు అయితే వదిలేసేవాడు, ఇప్పుడు పర రానియండి అంటున్నారు. ఏంటి అంటే తెలుగుదేశంతో ఉన్నటువంటి కొయిలేషన్లో భాగంగానే ఆయన ఆ గేమ్లో పార్ట్గా నడుస్తుంది. తెలుగుదేశం పార్టీకి కార్పొరేటర్లు, కౌన్సిలర్లు వాళ్ళందరూ అటుపోతున్నారు. అక్కడక్కడ కాపు సామాజిక వర్గం వాళ్ళు లేదా స్థానికంగా తెలుగుదేశం పార్టీకి అవసరం లేనటువంటి వాళ్ళు, వైసీపీ ప్రజాప్రతినిధులు, స కౌన్సిలర్లు, సర్పంచులు, ఇట్లాంటి వాళ్ళు జనసేన వైపు వస్తున్నారు.
అదే
అక్కడున్నటువంటి పట్టును బట్టి ఉంటుంది.
అవును.
తెలుగుదేశం స్ట్రాంగ్గా ఉన్న చోట తెలుగుదేశానికే పోతున్నారు. తెలుగుదేశం కొంచెం తక్కువ స్ట్రాంగ్గా ఉన్నటువంటి చోట్లన, అంటే లేదా హెవీ స్ట్రాంగ్గా ఉన్న చోట, హెవీ స్ట్రాంగ్గా ఉన్న చోటేమో అవకాశం లేదు కాబట్టి, అలాగని వైసీపీలో ఉంటే ఇక్కడ వీళ్ళు హింసిస్తారు కాబట్టి జనసేనలోకి వెళ్ళి కాపాడుకోవడం, స్కిన్ సేవింగ్ మెకానిజం.
అవును.
ఇవాళ బాలినేని వెళ్తున్నా, సామినేని ఉదయభాను వెళ్తున్నా, ఇవాళ ఏంటి వీళ్ళు ప్రతీకార రాజకీయాలు అనేటటువంటిది తెరదీశారు.
అవును.
రెండు వేల పద్నాలుగు తర్వాత జరుగుతున్నది ఏంటంటే, అంతకుముందు ప్రతీకార రాజకీయాలు నాకు తెలిసి డెబ్బైలు ఎనభైలో జరిగినాయి, కానీ తొంభైల తర్వాతన చంద్రబాబు నాయుడు సీఎం అయినప్పటి నుంచి ప్రతీకార రాజకీయాలు లేవు అప్పట్లో.
ఎవరు తప్పు చేసినా, సొంత పార్టీ వాడు తప్పు చేసినా కేసులు పెట్టిన సంస్కృతి నడిచింది. రాజశేఖర రెడ్డి కూడా ప్రతీకార రాజకీయాలు చేయాలి, ఒకళ్ళిద్దరి విషయంలో చేశాడు. అది లిమిటెడ్, అంటే తను మరీ కక్ష కట్టినటువంటి లేదా తనకి ఇబ్బంది అనేటటువంటి వాళ్ళ విషయంలో చేశాడు. తర్వాత ఆ టైంలోనే జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళ మీద ప్రతీకార రాజకీయం అన్నది అది జ కిరణ్ కుమార్ రెడ్డి చేయలే, లేకపోతే రోసే చేయలే, అది ఏది చంద్రబాబు కారణంగా కాంగ్రెస్ అన్నట్టు.
అవును.
కానీ అది చంద్రబాబు డైరెక్ట్ ప్రతీకారం కాదు కదా, ఇండైరెక్ట్గా రాజకీయంగా దెబ్బ కొట్టడానికి వేసిన ఎత్తుగడ.
అవును.
అది తప్పించి ప్రతీకార రాజకీయం అనేది ఎప్పుడు స్టార్ట్ అయింది? రెండు వేల పద్నాలుగు తర్వాత నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని అరెస్ట్ చేసి జైళ్ళలో పెట్టడం, లైక్ నందిగం సురేష్లో, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిలో ఇట్లాంటి యాజిటేషన్ అనేది యాజిటేషన్ సాధారణంగా పెట్టి కేసు పెడతారు, న్యూసెన్స్ కేసు పెడతారు, కొన్ని రోజులు తిప్పుతారు, పెనాల్టీ వేస్తారు, అయిపోతుంది. అలా కాకుండా ప్రభుత్వ ఆస్తుల ధ్వంసం, ప్రభుత్వ అధికారుల మీద దౌర్జన్యం, లేకపోతే ల్యాండ్ గ్రాబింగ్ అని ఇట్లాంటి కేసులన్నీ ఎప్పుడు పెడతారు? ప్రతీకారంగా చేయటం అక్కడ బిగిన్ అయింది. అది ఒక పది శాతమో ఇరవై శాతమో జరిగింది, అందరికీ జరగల.
అదే అవును.
ఇప్పుడు అంత దారుణంగా లేదు. ఈ ట్రిప్ తెలుగుదేశం అధికారంలోకి వచ్చాక చేస్తున్నంత దారుణంగా అప్పుడు లేవు. రెండు వేల పద్నాలుగులో కూడా లిమిటెడ్ ఎమ్మెల్యేలను తీసుకోవడం అది ప్రతీకారం కాదు, అది అనైతిక రాజకీయం అవుతుంది కానీ ప్రతీకార రాజకీయం అవ్వదు.
అవును.
ఎంపీలను తీసుకుని ఎమ్మెల్యేలు తీసుకుని దాడులు చేయడం, దొంగ కేసులు పెట్టడం అనేటటువంటి దాంట్లో అప్పుడు ఒక పది శాతం చేస్తుంటారు తప్పు. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత దాన్ని ముప్పై శాతానికి తీసుకెళ్ళాడు.
అవును.
అప్పట్లో ఏంటి, జనసేన వాళ్ళ మీద కేసు, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారని జనసేన వాళ్ళ మీద కేసు, బీజేపీ వాళ్ళ మీద కేసు, అట్లాంటి వైసీపీ వాళ్ళ మీద కేసులు, ఇట్లాంటి ప్రతీకార రాజకీయాలు.
అవును.
దాన్నే తప్పు పట్టారు జనం.
అవును.
jagan కి అవకాశం ఇస్తే jagan దాన్ని ముప్పై నలభై శాతానికి పట్టుకుపోయాడు. వాళ్ళు పది శాతం చేస్తే వీళ్ళు నలభై శాతానికి తీసుకెళ్ళారు. ఇప్పుడు తొంభై శాతానికి వచ్చింది.
అవును.
తొంభై శాతానికి వచ్చినప్పుడు దీనివలన తట్టుకోలేకపోతున్నటువంటి నాయకులు, అంటే తమ కార్యకర్తలు కాపాడుకోవాలి, జైళ్ళు, బెయిళ్ళు, కేసులు, ఈ గదంతా నడిపించాలంటే అధికార పక్షంలో ఉంటేనే బెటరు అనేసి అక్కడ అవకాశం లేకపోయినా పోవడానికి ప్రయత్నిస్తున్న తెలుగుదేశం లోకల్ లీడర్ బలాన్ని బట్టి ఆపుతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ దామచర్లకి లోకేష్తో మంచి కాంటాక్ట్ ఉంది కాబట్టి దామచర్లను రానీలే అతను,
అవును.
ఈయనకు ఇంకో అవకాశం లేదు కాబట్టి జనసేనకు పోయాడు.
అవును.
సామినేని అక్కడ శ్రీరామ్ తాతయ్య సిట్టింగ్ ఎమ్మెల్యే, స్ట్రాంగ్, లోకేష్తో మంచిగా క్లోజ్గా ఉంటాడు, చంద్రబాబుతో కూడా అభిమానం పొందినటువంటి వాడు.
అవును.
కాబట్టి సామినేనికి అక్కడ ఆపర్చునిటీ లేదు కాబట్టి జనసేనకి డైరెక్ట్ అధికార పక్షంలో కుదరట్లేదు కాబట్టి అధికార పక్షంలోని మిత్రపక్షం అయినటువంటి ఇంకొక పక్షంలోకి చేరుతున్నారు.
అదే. అవును.
తద్వారా వాళ్ళ స్కిన్ సేవింగ్, ఇప్పుడు వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు, ఆ కేసుల నుంచి తప్పించుకోవడం, కూటమి ప్రభుత్వమే కాబట్టి ఉండదు, ఇక నుంచి కేసులు పెట్టకపోవచ్చు, ఎందుకంటే కూటమిలో వచ్చిన తర్వాత కేసులు పెట్టదు బాగోదు కదా.
అవును. ఎలాగ కూటమి ప్రభుత్వమే కాబట్టి, కూటమిలో ఉన్న పార్టీయే కాబట్టి జనసేన.
ఇంకోటి తమ కార్యకర్తలను కాపాడుకోవచ్చు, సెటిల్మెంట్ చేసుకోవచ్చు.
హ్మ్. కానీ పవన్ కళ్యాణ్ గారిని అబ్జర్వ్ చేస్తే బిఫోర్ ఎలక్షన్స్, ఆఫ్టర్ విన్నింగ్, అంటే ఆయన ఎప్పుడైతే వందకు వంద శాతం విజయం సాధించారో చాలా పొలైట్గా మారిపోయారు. ఇంతకుముందు అంత అగ్రెసివ్గా లేరు. ఎందుకంటే మంత్రిగా డిప్యూటీ సీఎంగా ఉన్నారు కాబట్టి అంతకుముందులాగా అంత అగ్రెసివ్గా ఉండాలని లేదు, పొలైట్గానే ఉంటున్నారు. అలాగే విజయం చూడడం, తన శక్తి సామర్థ్యాలు ఏంటనే తెలిసిపోయినాయి. అధికారంలోకి వచ్చేసి ఇరవై ఒక్క సీట్లు గెలిచాడు, రెండు ఎంపీ సీట్లు గెలిచాడు. ఇండివిజువల్గా ప్లానింగ్ చేసుకుంటున్నట్టేమి ఆయన బిహేవియర్ చూస్తే, ఆయన అబ్జర్వ్ చేస్తే అర్థం కావట్లేదు.
అంటే ఒక లాంగ్ స్టాండింగ్ వ్యూహంతోనే వెళ్తున్నారు. ఏంటది అంటే నాకు అర్థమైనంత వరకు ఈ కాంట్రవర్సీస్లోకి వెళ్ళట్లా.
అవును, ఇప్పుడు ఈ వైసీపీ దాడులు ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం, ఎందులోనూ కూడా ఆయన ఇన్వాల్వ్ అయింది లేదు, ఆయన కార్యకర్తలు కూడా ఇన్వాల్వ్ అయింది కూడా ఏమీ లేదు ఎక్కడా కూడా.
అదే చెప్పే జనసేన వాళ్ళని కొట్టమని ప్రోత్సహించట్లా, అట్లాంటి కల్చర్ మీద కామెంట్ చేయనీయట్లా, అట్లాగే ఆ చెడు వైపుకి జనసేన వాళ్ళని పోనీయకుండా.
అలాగని టీడీపీ దాడిని సపోర్ట్ చేయట్లేదు కూడా.
అదే అనేది. అంటే ఇక్కడ కావాల్సింది సపోర్ట్ చేయకపోవడం వేరు, వ్యతిరేకించడం వేరు.
అవును, వ్యతిరేకించరు ఎలాగో కూటమిలో ఉన్నారు కాబట్టి.
వ్యతిరేకించాలి కదా లెక్క ప్రకారం. అంటే ఒక ఎథికల్గా అయితే వ్యతిరేకించాలి. ఎందుకని కూటమి ప్ర ఇప్పుడు తప్పు జరిగితే కూటమి ప్రభుత్వం తప్పు అంటారు కానీ అది తెలుగుదేశం తప్పే అంటారా?
అవును.
ఈయనేం ఆలోచిస్తున్నారు, అది తెలుగుదేశం తప్పు కిందకి వెళ్తుంది కానీ మనకేం కాదు అని.
అవును, అదే అంటున్నాను.
కానీ నువ్వు కూటమిలో పార్ట్ కదా, డిప్యూటీ సీఎం కదా,
అంటే అప్పుడు మరి టీడీపీని వ్యతిరేకించినట్టు అవదా?
అదే అప్పుడు నువ్వు డైరెక్ట్గా మనకేం చెప్పొద్దు, బాబు గారికి చెప్పాలా.
అదేలేండి. అవును.
సరే, ఇప్పుడు అతను ఎవరో శ్రీకాళహస్తిలో ఒక వ్యాపారస్తుడు పెట్టాడు.
అవును.
అయ్యా నేను ఉత్తరప్రదేశ్ నుంచి వచ్చి ఇక్కడ వ్యాపారం చేసుకుంటా, మిడి వేస్ట్ అది, ఇక్కడ నన్ను పిలిపించి నెలకు యాభై లక్షలు ఇవ్వమన్నారు ఎమ్మెల్యే గారు. నేను యాడ్ నుంచి డబ్బులు దాను, నెలకు యాభై లక్షలు వాళ్ళకి ఇచ్చేంత వ్యాపారం కాదు నాది. అప్పటి నుంచి నన్ను వ్యాపారం చేసుకునేట్లేదు, కొట్టారు, నా ఫోన్ అది కూడా లాక్కున్నారు. ఇది ఎవరు మాట్లాడాలి? పోలీసులు కేసు తీసుకోరు, ఎక్కడికి వెళ్ళి మాట్లాడాలా? అది కొంచెం చూడండి, ఇట్లాంటి కరెక్ట్ కాదు మనకి అనేది ఇండివిజువల్గా చెప్పాలి బాబు గారికి. కేసులు కొన్ని నోట్ చేసుకుని ఇట్లాంటి ఇట్లాంటి కరెక్ట్ కాదు, మనం దానివలన బ్యాడ్ అవుతాం అనేటటువంటిది.
అవును.
ఇప్పుడు లేకపోతే విగ్రహాల మీద దాడులకు వెళ్ళారు, అది కరెక్ట్ కల్చర్ కాదు. ఆ మధ్యన ఒక మాట అన్నప్పుడు నాకు అనిపించింది, కొంచెం గట్టిగానే చెప్పారు ఈయన, ఏది ఇది కరెక్ట్ కాదు మనం అని అన్నారు కదా. ఆ తర్వాత కంట్రోల్ అయినాయిగా.
అవును.
చంద్రబాబు గారు కూడా వెంటనే అనౌన్స్మెంట్ ఇచ్చి ఆగమన్నారు మొదటి వారం, మొదటి పదిహేను ఇరవై రోజులు
అదే మీరు వాళ్ళ కవ్వింపు చర్యలకు మీరు రెచ్చిపోవద్దు, కవ్వింపులు పాల్పడుతు అదే ఇచ్చారు.
రెచ్చిపోవద్దు అనే పేరుతో ముందైతే ఆపే ప్రయత్నం చేశారు కదా.
అవును.
కాబట్టి అక్కడ పవన్ కళ్యాణ్ బాధ్యతాయుతమైన పాత్ర పోషించారు. అట్లాగే ఇప్పుడు ఇసుకది ఉంది చాలా. అప్పుడు అసలు మొట్టమొదటి ఇసుక గురించి జగన్మోహన్ రెడ్డి మీద రెచ్చిపోయింది పవన్ కళ్యాణ్.
అవును.
ఇవాళ ఇసుకది గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుందో తెలియదు ఆయనకి. తెలియదు అన్నారు అనుకోండి, అప్పుడు జనాలకి రేపు పొద్దునే వెళ్తుంది.
అంతే కదా.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూర్చుని ఏమంటే ఇది కొంచెం ఇట్లా తేడా వస్తుంది, లోకల్ నుంచి నాకున్న ఫీడ్బ్యాక్ మార్చండి, ఇట్లా మార్చండి అని సజెస్ట్ చేయగలిగేటటువంటి ఇది ఉండాలి కదా.
ఈ ఇవాళ చెప్పక్కర్లా, దాన్ని మళ్ళీ జనానికి అందుబాటులోకి వచ్చాక అప్పట్లో నేను ఇట్లా చేశాను, బాబు గారితో ఇట్లా ఉంది అనేటటువంటి చెయ్యాలి కదా. ఇప్పుడు ఇవాళ ఇదివరకటి రోజుల్లో వాళ్ళు డబ్బులు వసూలు చేశారు, అంతకుముందు ఫ్రీ అని చెప్పి డబ్బులు వసూలు చేశారు, వీళ్ళు రేట్ ఎక్కువ పెట్టారన్నది. ఇప్పుడు ఫ్రీ అని చెప్పి రేట్ అంతకంటే ఎక్కువ ఉంటే జనాలకి ఏం సంకేతం వెళ్తుంది? నువ్వు ఐదేళ్ళు విమర్శించింది ఆ పాయింట్ మీద ఇచ్చి ఐదేళ్ల తర్వాత ఇప్పుడు వచ్చిన తర్వాత అది లేకపోతే రేపు పొద్దున్న జనం ఏమనుకుంటారు? కాబట్టి ఈ కానీ ఒక ఆస్పెక్ట్ ఏంటంటే దందాలకు వీళ్ళని అనుమతించకపోవడం ద్వారా, అసాంఘిక కార్యకలాపాలకు అనుమతించకపోవడం వల్ల, అలాగే ఈవెన్ కార్యకర్తలు తప్పుదోవ పడుతుంటే వాళ్ళ నెత్తినెట్టుకోకుండా, ఫర్ ఎగ్జాంపుల్ ఆ పెడనలో అక్కడ జరిగింది, ఇది ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్త కాళ్ళు పట్టించారు జనసేనతంతో, దాని మీద నేను ఎంక్వైరీ చేయించారు. అది ఆ ఇద్దరు, ఆ తెలుగుదేశం కార్యకర్త ఈ వై ఇది జనసేన కార్యకర్త ఇద్దరు క్లోజ్ అయినట్టు ఒకప్పుడు, ఇద్దరికి వ్యక్తిగత వివాదాలు ఉన్నాయట తర్వాత. ఆ గొడవల కారణంగా వీళ్ళిద్దరు చెరో పార్టీలో ఉండటంతో వివాదం వచ్చింది, అంతే తప్పించి అది పార్టీల వివాదం కాదు అనేటటువంటిది అక్కడ ఉన్న బండి రామకృష్ణ నివేదిక ఇచ్చారు. అండ్ అది పక్కన పెట్టేశారు. అదే నిజంగా అయి ఉంటే ఈయన మాట్లాడి ఉండేవాళ్ళు చంద్రబాబు గారితో ఇట్లా చూడండి అనేసి. ఇప్పుడు జనసేన కార్యకర్తలు గ్రౌండ్ లెవెల్లో గౌ గౌరవం ఎంత దక్కుతుంది, ఇవన్నీ వంద రోజుల్లో చెప్పకూడదు.
అవునవును.
రాబోయే ఒక ఏడాది దాకా చూశాక, ఇప్పుడు మళ్ళీ పదవులు అవి కొన్ని వస్తాయి, అవన్నీ వచ్చాక ఒక ఏడాది తర్వాతన వాళ్ళతో ఫీడ్బ్యాక్ తీసుకుని ఆయన మాట్లాడాలి. ఆ విషయంలో కార్యకర్తలను కాచుకోవడం, కార్య ముందు తన మీద ఒక నెగిటివ్ ముద్ర లేకుండా చూసుకుంటున్నాడు, ఒక మచ్చలేం లేకుండా చూసుకుంటున్నాడు. అట్లాగే ఇప్పుడు నాయకుల్ని ఆహ్వానించటం కూడా కూడా ఇదివరకు మళ్ళీ నాకేం సంబంధం లేదన్నట్టు కాకుండా ఫాలోఅప్ చేస్తున్నాడు, పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేసుకుంటున్నాడు.
లేదంటే ఆకర్షించడం. హ్మ్. కాకుండా అవును. అవును. హ్మ్. అవును. అదే అంటున్నాను. హ్మ్.
ఏది మొన్న కార్యకర్తల నమోదు ఇవి అయినాయి కదా, మెంబర్షిప్ డ్రైవ్, అది ఇవన్నీ కరెక్ట్గా నడుస్తున్నాయి.
అవును. హ్మ్. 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 హ్మ్.
రాబోయే రోజుల్లో ఇంకెంతవరకు వెళ్తారో చూద్దాం.
పవన్ కళ్యాణ్ గారి పనితీరు, లేదంటే ఇప్పుడు ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన యాక్టివిటీస్ ఇవన్నీ చూసి కూడా, అంటే హండ్రెడ్ పర్సెంట్ విన్నింగ్ ఒకటి మెయిన్ పాయింట్, వైసీపీలో కొంతమంది నేతలు ఆకర్షితులు అవుతున్నారా?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నియోజకవర్గాలలో కెపాసిటీ లేనటువంటి వాళ్ళు వెళ్ళిపోతారు.
అంటే ఇప్పుడు టీడీపీ ఎలాగా ఛాన్స్ లేదు, వెళ్ళరు కాబట్టి జనసేన వాళ్ళందరికీ ఒక ఆల్టర్నేటివ్ అయిపోతుందా?
అట్లా కాదు, ఇక్కడ బేసిక్గా తెలుగుదేశం స్ట్రాంగ్గా ఉన్నటువంటి చోట్ల వెళ్తున్న సామినేని బాలినేనిలకు వచ్చిన సమస్య ఏంటంటే వాళ్ళకి తెలుగుదేశంలోకి వెళ్ళలేరు తమ వాళ్ళని కాపాడుకోవడానికి.
ఉమ్, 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 ఉమ్,
మిగతా చోట్ల ఎవరైనా వెళ్ళాలంటే అక్కడ భవిష్యత్తులో అవకాశం లభిస్తుంది అంటే పోతారు.
ఉమ్. అదే అవును, ఆ ప్లేస్లో, ఆ నియోజకవర్గంలో. ఉమ్,
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గుంటూరులో ఒక ఎంపీ క్యాండిడేట్ రావాలనుకోండి, ఎందుకు రావాలి?
ఉమ్, ఉమ్,
ఇప్పుడు రోసీ వచ్చాడు, ఎవరు పట్టించుకున్నారు?
అదే కదా,
రాజీనామా చేశాడు, ఎవరు పట్టించుకోలే.
అదే కదా.
ఎందుకని? ధూళిపాళ నరేంద్ర కోపం ఉంది, జిల్లాలో నాయకులు ఎవరికి కూడా అతనంటే పెద్ద ఇంట్రెస్ట్ లేదు.
అదే
జనసేనలోకి వెళ్దాం అనుకుంటున్నాడు. జనసేనలో ఆల్రెడీ ఆ బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ ఏ ముగ్గురు నలుగురు ఉన్నారు అక్కడ.
ఉన్నాడు, ఆయన
వాళ్ళకే లేనప్పుడు ఈయన తీసుకుని ఏం చేయాలి? ఈయన బతిలో అడుగుని తేరాలి, అంతే కదా.
అవును.
కాబట్టి కెపాసిటీని బట్టి ఉంటుంది. బొత్స సత్యనారాయణ బొత్స దీంట్లోకి వస్తానన్నాడు అనుకోండి, సాదరంగా స్వాగతం పలకచ్చు.
అదే అవును.
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వస్తాను అనుకోండి, సాదరంగా స్వాగతం పలకచ్చు.
అవును.
కానీ వాళ్ళకి ఆ నియోజకవర్గంలో ఉన్న తెలుగుదేశానికి కాదని వీళ్ళకి టికెట్ ఇప్పించగలరా?
అవును.
ఇవన్నీ రాబోయే రోజుల్లో తేలేదు.
అంటే జనసేన ఇండివిజువల్గా గనక గెయిన్ అవ్వాలి అని అనుకుంటే, గెయిన్ అయితే అప్పుడు వీళ్ళందరికీ అవకాశాలు వస్తాయి కదా ఆటోమేటిక్గా.
ఎట్లా అవుతుంది? ఎందుకు ఇండివిజువల్గా గెయిన్ అవ్వాలనుకుంటుంది అది?
ఐదేళ్ళ తర్వాత, నేను అనేది ఇప్పుడు కాదు, ఈ ఇరవై తొమ్మిదిలో అంటే పదేళ్ళు అన్నట్టున్నారు కదా ఆయన, పదేళ్ళు కలిసి ఉండాలి.
ఇప్పుడు కాదే, ఆయన చెప్పింది ఆల్రెడీ పదిహేను ఏళ్ళు, పదేళ్ళు ఇంతకుముందు అన్నారు, మొన్న పదిహేను ఏళ్ళకి తీసుకెళ్లారు. ఇప్పుడు పదిహేను ఏళ్ల తర్వాత jagan వస్తే అన్నాడు, అంటే అర్థం ఏంటి? పదిహేను ఏళ్ళు కలిసి ఉంటామన్నే కదా. కాబట్టి ఇప్పుడే ఎందుకు
అవును.
దాని మీద?
లాంగ్ స్టాండింగ్ వ్యూహం అంటే పదేళ్ళ తర్వాత అయినా సింగిల్గా వచ్చి ఎప్పటికైనా సీఎం అవ్వాలనే ఆలోచన పవన్ కళ్యాణ్ గారిలో ఉండదంటారా?
ఇప్పుడు ముందు ఈయన అభిమానులు, ఈయన నమ్మిన కార్యకర్తలు, నాయకులు వీళ్ళని ఆర్థికంగా రాజకీయంగా స్థిరత్వం సంపాదించేటందుకు ట్రై చేస్తున్నాడు ఆయన ఫస్ట్. వాళ్ళు ఒక వెల్ సెటిల్డ్ అయ్యాక అప్పుడు తనకి ఒక సంపూర్ణ శక్తివంతమైన నాయకుల టీం వస్తుంది. అప్పుడు ఆ తర్వాత మనం పవర్ కోసం పోరాడచ్చు. ఈ దృష్టిలో ఏంటంటే ఒక మూడు టర్మ్లు తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి పవర్లో ఉంటే అప్పటికి నాలుగో టర్మ్ కంటిన్యూగా అవరు, నాలుగో టైంకి jagan పవర్ఫుల్ అవుతాడు. అప్పుడు ఈ jagan వస్తే నాశనం చేస్తాడు రాష్ట్రాన్ని, కాబట్టి నాకోటే నేను తెలుగుదేశానికి పోదా అని చెప్పి కాదు అని చెప్పేసి అప్పుడు సీఎం క్యాండిడేట్గా పదేళ్ల తర్వాత లేదా పదిహేను ఏళ్ల తర్వాత, నేను అప్పటిదాకా చంద్రబాబు గారు నాకు ఎంత గౌరవం మీకు తెలుసు కదా, ఎన్నిసార్లు ఆయన అభినందించాను, ఆయన దగ్గర నేను చాలా నేర్చుకున్నాను, కాబట్టి నాకు అవకాశం ఇవ్వండి, తెలుగుదేశం కాదనుకుంటే నాకు ఇవ్వండి, jagan మాత్రం వద్దని అప్పుడు జనంలోకి వెళ్దాం అనుకుంటున్నారు ఆయన.
కానీ ఇటువంటి చేరికల వల్ల రేపు పొద్దున ఐదేళ్ళ తర్వాత అయినా ఈయన విన్నింగ్ కెపాసిటీ పెంచుకొని, లేదంటే సీట్లు బార్గెనింగ్ కెపాసిటీ పెరగడం అడగడము, లేదంటే ఈయన సీఎం షేరింగ్ అడగడం, ఏం జరగదా ఒకవేళ ఇలా ఉంటే?
చంద్రబాబు గారు ఏ మాట చెప్తే ఆ మాట గౌరవం ఇచ్చే అలవాటు పవన్ కళ్యాణ్కి ఉంది.
ఐదేళ్ళ తర్వాత నేను అనేది.
ఈయనకు కొన్ని కొన్ని ఎమోషనల్ ఇష్యూస్ ఉంటాయి, వాటిని గౌరవించే అలవాటు చంద్రబాబుకు ఉంది. వాళ్ళిద్దరి మధ్యన అండర్స్టాండింగ్ భార్యాభర్తల లాంటిది.
అంటే ఈయన బలం పెరుగుతుంది అనుకున్నప్పుడు కూడా మార్పు రాదా అంటున్నాను నేను.
అదే చెప్తోంది, అది చంద్రబాబు గారు చెప్తారు ఆయనకి, నీకు ఇక్కడ బలం పెరిగింది, నీ క్రిందటిసారి ఏం చెప్పారు, ఇరవై ఒకటి నీకు బలం పెరిగింది.
ఉమ్. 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 నా వల్లే. ఉమ్. ఉమ్.
ఈయనేం ఎక్స్పెక్ట్ చేశాడు, ఓ నలభయో నలభై ఐదో కాదు, నీకు ఇరవై ఒకటి రేంజ్లో తీసుకో, నువ్వు బాగా సక్సెస్ అవుతావు.
ఉమ్. అవును. ఉమ్. ఉమ్.
బాబు గారు చెప్పింది కరెక్ట్ అయింది కదా.
అయిపోయారు. ఉమ్.
కాబట్టి ఇంకొంచెం బాబు గారి మీద నమ్మకం పెరిగింది.
ఉమ్.
ఎంపీలు ఎక్కువ తీసుకోబాక, నువ్వు రెండే తీసుకో, గట్టిగా కొడతావు అని చెప్పారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాబట్టి సక్సెస్ అవుతుంది అయ్యారు కదా.
ఉమ్.
కాబట్టి ఇప్పుడు బాబు గారి మీద మరింత నమ్మకం పోయింది. ఇప్పుడు జాతకాలు చెప్పేటటువంటి వాళ్ళలో నాలుగు సార్లు జాతకాలు తేడా చెప్పినప్పుడు, లేదా ఒకసారి రెండు సార్లు కరెక్టే రెండు సార్లు తేడా ఉన్నప్పుడు అనుమానం.
ఉమ్. ఉమ్.
ఇక్కడ చంద్రబాబు గారు చెప్పింది అమలు చేయగానే కరెక్ట్ అయింది కదా.
ఉమ్.
కాబట్టి బాబు గారు తన భవిష్యత్తు కోసం తన మంచి కోసమే చెప్తారని నమ్ముతారు కదా, ఎందుకు వదులుకుంటారు?
ఉమ్. కాకపోతే ఆ కెపాసిటీ ఇద్దరు ఊహించలేదు ఇలా జరుగుద్దని. పవన్ కళ్యాణ్ గారికి అంత బలం ఉందని.
ఊహించుంటారు నాకు తెలిసి అయితే.
ఇరవై ఒకటి ఇరవై ఒకటి రెండు రెండు నాలుగు ఎవరు బా- బాబు గారు ఎక్స్పెక్ట్ చేశారా?
వస్తుందని ఎక్స్పెక్ట్ చేశాడు పవన్ కళ్యాణ్, నో డౌట్.
అవునా? ఉహు, ఉమ్, ఉమ్. అంటే ఆయన అన్నారు కదా ఒకసారి, నేను అనుకోలేదు ఇన్ని ఇన్ని స్థానాలు వస్తాయని.
లేదు, తనైతే ఎక్స్పెక్ట్ చేశాడు, కాకపోతే భయపడ్డాడు అంతే.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్, ఉమ్. రైట్, చూద్దాం మొత్తానికి జనసేన ఒక ఆల్టర్నేటివ్ అవుతుందా క్రమక్రమంగా వైసీపీ నుంచి బయటకు వస్తున్న నాయకులకు, లేదంటే ఆయన అభిమానిస్తున్న వాళ్ళకు. తెలుగుదేశం పార్టీ గేట్లు మూసేసిన జనసేన గేట్లు తెరిచి ఉంచడం ఒక డబల్ ప్లానింగ్తో ఏమన్నా ముందుకెళ్తున్నారా పవన్ కళ్యాణ్ గారు? భవిష్యత్తు రాజకీయాల్లో ఇంకేమైనా మార్పులు చేర్పులు చూడబోతున్నాం? చూద్దాం ఏం జరుగుతుంది.